హాయ్ ఫ్రెండ్స్, వీడియో తీస్తున్నా. లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది, ఆకలి వేస్తుంది ఫ్రెండ్స్.
చిరాకు వచ్చేస్తుంది నాకు, నేను తీసుకోనాకే. ఫ్రంట్ కెమెరా పెట్టుకుంటేనేమో బాగా కనిపించలేదు. పోను దిక్కులేడేసి బ్యాక్ కెమెరా ఆన్ చేద్దామంటే ఎలా పడుతుందో, మళ్ళీ కిందకి మీద కిందకి మీద తిరగాల్సి వస్తుంది.
నేను తీద్దరు వీడియో, మరి పనిలోకి వెళ్ళకపోతే ఎవరు ఆడతారు బువ్వా?
Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే గోంగూర మా ఇంట్లో స్పెషల్. పొయ్యి మీద ఏంటి ఉడుకుతుంది అనుకుంటున్నారా? పప్పు అనమాట, పప్పు గోంగూర. ఈరోజు పప్పు గోంగూర వండుతున్నాను. నిన్నైతే వీడియో తీయనా కుదరలేదు ఫ్రెండ్స్, బట్టలన్నీ మాసిపోయి ఉన్నాయి. ఇంకా బట్టలు ఉతుకుతాం కూడా ఎందుకు వీడియో అనేసి బట్టలన్నీ ఉతికేసుకున్నాను అనమాట. ఇంతలో మా అమ్మ వచ్చింది. ఇంకా అమ్మ తలకు కాసేపు అలా కూర్చుని కబుర్లు చెప్పాను. సాయంత్రం నాలుగున్నర టయానికి అవింది నాకు బట్టలు ఉతికి ఆరేసేటప్పటికి. ఇంకా నేనైతే వంకాయ ఎండు చేప వండేసాను అనమాట. ఈరోజు పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. ఎగ్జామ్ అయిపోయినాయి అన్నదే పాప. మరి బాబుకి ఎగ్జామ్ అయిపో అవనియో లేదో అడగలేదు నేను. ఇంకా ముందు వెళ్ళిపోడు, పాప కంటే ముందు వెళ్ళిపోడు, కంగారు ఎక్కువడికి, ఒక్క నిమిషం కూడా లేట్గా వెళ్ళడు. ఇంకా కొంచెం అన్నం ఉంటే వాళ్ళకి వేసి పెట్టేసి పంపించాను అనమాట స్కూల్కి. చలి బాగా ఎక్కువ వేస్తుంది కదా, బేగా లేకబుద్ధి అవ్వట్లేదు అనమాట పిల్లలకి కూడానే మంచం మీద నుంచి. నేను బట్టలన్నీ ఉతికేసి ఆరపెట్టాను. సాయంత్రం అయిపోయింది కదా, ఇంకా రేపు అయ్యి ఆరుతాయి ఎండకే అనేసి. ఈరోజు ఎండ లేదు ఫ్రెండ్స్, మబ్బుగా ఉంది, మరి వాతావరణం డల్గా ఉంది. అవి మరి తుఫాన్ అంటున్నారు కదా, అందువల్ల ఇటు మరి మనకు తెలియదు కదా. నేనైతే ఎప్పుడు పప్పు గోంగూర చేసినప్పుడు పప్పు వేరేగా గోంగూర వేరేగా ఉడకబెట్టి శుభ్రంగా రుబ్బి మళ్ళీ కలిపి అప్పుడు కాసేపు మళ్ళీ మంట పెట్టి అప్పుడు తాలింపు పెట్టేదాన్ని. ఈరోజు అంత లేగ చేయను, ఇంకా పప్పులోనే వేసేస్తాను. పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయింది. అంటే పప్పు ఉడకముందు గోంగూర వేసామంటే పులుపు తగిలి పప్పు బేగా ఉడకదనమాట. అందుకనేసి పప్పు ఉడికిదాకా అలా మంట పెట్టి ఇప్పుడు గోంగూర కోస్తున్నాను. గోంగూర వేసి కాసేపు బాగా మెత్తగా ఉడకనిచ్చి తాలింపేస్తా. మా ఆయన అయితే పొద్దున్నే ఇంకా తాపి పనులకు వెళ్ళారనమాట. గోంగూర చూస్తే ఎంతో లేదు, ఇది పులుపు సరిపోతుందో చాలా దూరం టమాటాకాయలు కూడా వేసేస్తాను. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇందులోకి నేను పసుపు, ఉప్పు, కారం, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాకాయ కూడా వేస్తున్నాను.
గోంగూర వేసాను. గోంగూర ఉడకాలి కాబట్టి కొద్దిగా నీళ్ళు వేస్తున్నాను, దగ్గరగా అయిపోయింది మళ్ళీ. ఉడికిన తర్వాత రుబ్బుతాను అన్నమాట. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ, కొద్దిగా కొత్తిమీర తాలింపుకి అనమాట. జీలకర్ర లేదు, కరివేపాకు లేదు, అందుకే కొత్తిమీర వేసాను. పప్పు అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్, శుభ్రంగా రుబ్బేసి వండిచ్చాను అనమాట. ఇంకా పొయ్యి అంటించాను, తాలింపుకి రెడీ. శీతాకాలం వలన శుభ్రంగా తోడిపోతుంది నూనె. కరివేపాకు ప్లేస్లో కొత్తిమీర, జీలకర్ర ప్లేస్లోకి ఏమి లేవు. అబ్బా గుమగుమలాడేస్తుంది పప్పు. మూతుంది. పప్పు గోంగూర రెడీ. తాలింపు వేసాక కొద్దిగా చిన్న మంట తగలెత్తాం అనమాట. ఇలాగా తాలింపు అగరు పప్పు కూడా పడుతుంది. Pappu gongura ready.
Hi friends, video తీస్తున్నా.
ఏముండవు?
పప్పుని గోంగూర వండాను.
పప్పు పప్పు గోంగూరనా?
గోంగూర
అవునమ్మా.
రెండున్నర ఏం టైం?
తాపని అలా ఉంటుంది.
ఏంటి పని ఏంటి?
తాపని
అబ్బే మబ్బుగా ఉంది ఇవాళ పొద్దున్నుంచి.
వాతావరణం ఆకలి వేస్తుంది నాకు. ఇంకా ఒకటి
మరి దీని గురించి అడగలేదా సెంటరింగ్?
అది తెస్తాను అంటున్నారు మరి.
అడిగావా? నేను పప్పు తాలింపు పెట్టిన వెంటనే పప్పు తిరిగేసిన గిన్నె ఉంటుంది కదా, అందులో కొంత పప్పు వేసి కొంత అన్నం వేసి తినేసాను నేను వేడివేడిగానే.
<laughs> అదే నువ్వు తినేసావా?
కొంచెం వేసి తినేసాను అనమాట.
ఉప్పు సరిపోయిందా పప్పులోను?
సప్పుడు ఉప్పు కలిపాను.
కలిపావా?
ఇందులో కరివేపాకు లేదు, జీలకర్ర లేదు.
ఏంటిది గోంగూర పప్పునా? బాగుందిరా చూడు నాకు.
ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ప్లేస్లోనేమో కొత్తిమీర వేసేసాను. జీలకర్ర లేదు ఇంకా.
ఏ ఆ ప్లేస్లో ఇదొకటి, ఈ ప్లేస్లో అదొకటి వేసావా?
మరి కరివేపాకు లేదు, ఏ పక్క బుద్ధి లేదు నాకు. లోతు గట్టి పెడతాను ఉండి ఇందులో. ఇందాక తాలింపు పెట్టినప్పుడు ఈ గట్టి ఇట్టాలు వదిలేసాను. దా పోతుంది కానీ.
లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది, ఆకలి వేస్తుంది ఫ్రెండ్స్. అయితే నువ్వు తినేసావు కదా?
బాగానే పప్పు గోంగూర.
ఎందుకు బాగోదు, కానీ పప్పు కొన్నప్పుడే
కోటాల్లో పప్పు ఫ్రెండ్స్ డెబ్బై రూపాయలు ఇచ్చుకుంటున్నారు కోటాల్లోనే.
సరదా తీరిపోద్ది.
అదే కొట్టుకాడ అయితే రెండు వందలు ఎంత అయిపోతున్నారు కదా కేజీకి.
అయ్యా ఇంకొక ఉప్పు కలుపు
ఇంకానా నాకు వేడి మీద తెల్లలేదు నాకు.
బాగుంది. ఉప్పు
చూడు సరిపోద్దా?
చాలా
క్లోజ్ చేస్తాను
రోజు ఏమైపోతుంది, మేము తిన్నాం కదా. ఇప్పుడు చూడు ఉప్పు సరిపోయిందా?
అప్పుడే.
లోతు కట్టట్లేదు ఇందులో ఎందుకనే
చాలే
పక్క నుంచి పోతుంది పప్పు. దీని తెస్తానంటే టిఫిన్లు ఇక్కడికి వచ్చి తెస్తున్నారేటి?
చాలే. హోటల్ అంతే ఎత్తనండి మీ ఇద్దరు
నేను పొద్దున్న నీళ్ళకి వచ్చినప్పుడు పట్టుకుని వచ్చేస్తున్నారు టిఫిన్ బండి మీద. ఇక్కడికి వస్తారేమో కొత్తూరు అయినా గట్టికి ఇక్కడే చేస్తా తెస్తారేమో టిఫిన్ అనుకున్నాను నేను.
చెప్పేసి చెప్పేస్తే కడేసి వండుతారు కదా.
ఏం తిన్నావు టిఫిన్ ఇవాళ?
ఇడ్లీ బజ్జీ. నువ్వు?
నేను ఏం తినలేదు,
ఏ అది మరి అట్టాన్ని వేసుకోలేపోవా?
వేసుకోలేదు.
ఇందులో ఒక గొట్టాన్ని వేసావు నాకు.
పప్పు తోటకూరలో కూడా అట్టేసి తింటారా? తోటకూర అంటున్నాను గోంగూర
అలానే కాదు,
పిల్లలు వేసి తింటారు సాయంత్రం.
వద్దులైతే. వాళ్ళు ఏం కూరతో భోజనం చేశారు అడుగు.
మా ఇంట్లో స్పెషల్ gongura Pappu ఈరోజు. మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను వీడియో పెట్టినా కుదరలేదు, చాలా బట్టలు ఉన్నాయి ఉతుక్కుంటాం సరిపోయింది నాకు. ఇంక పొద్దునుంచి అంతలాగానే ఈ లోపల మా అమ్మ వచ్చింది, ఇంక కుదరలేదు ఇంక వీడియో తీస్తాం.
తీసే వాళ్ళు ఉండాలి కదా.
ఉండాలి ఇవాళైనా ఏం పెద్దగా చిరాకు వచ్చేస్తుంది నాకు, నేను తీసుకోనాకే.
నేను ఉండిపోతాను మరి జీతం ఎవరు ఇస్తారా?
ఫ్రంట్ కెమెరా పెట్టుకుంటేనేమో బాగా కనిపించలేదు. పోను దిక్కునేటేసి బ్యాక్ కెమెరా ఆన్ చేద్దామంటే ఎలా పడుతుందో మళ్ళీ కిందకి మీదకి కిందకి మీద తిరగాల్సి వస్తుంది. పొయ్యి కాడ కూర్చున్నానే కానీ నాలుగైదు సార్లు కెమెరా చూసుకుంటాం వెనక్కి వచ్చి మళ్ళీ.
మరి ఏం చేస్తా మరి? నేను తీద్దును వీడియో, మరి పనిలోకి వెళ్ళకపోతే ఎవరు ఆడతారు బువ్వా?
ఇంకొంత ఎత్తను పొడిగా కలుపుకుంటున్నాం. గోంగూర పచ్చాక ఉడకబెట్టలేదు అందుకే ఆకులు ఆకునే ఇందులో వేసేసాను డైరెక్ట్. రుమాలు తీసే ఇంకా ఎందుకలా జబ్బు మీద ఇట్టుండిపోయావు?
మర్చిపోను.
కాళ్ళు అదేటి అలాగైపోయినాయి.
మరి పైన సీలింగ్ కొడతాం బిల్డింగ్కి, అది కింద పడిపోద్ది కదా పైన కొట్టింది, ఇంకా బందలో నడాల.
బందలో నడాలా?
సిమెంట్ కాళ్ళు కంటిపోయి మెత్తగా అయిపోతాయి కాళ్ళు, కన్నాలు కూడా పడిపోతాయి.
కన్నాలు పడిపోతే జోడు ఉండించుకుని చేస్తున్నావు పని, జోడు తీసి చేస్తున్నావా?
జోడు తీస్తే మొత్తానికి కన్నాలు పడిపోతాయి.
నేను ఆల్రెడీ తినేసాను, మళ్ళీ తినిపిస్తే లామైపోతాను కదా.
ఏం పర్లేదులే.
పులుపు చాలేదు గోంగూర ఒక్క కట్టే మూలన్న
అలా
తినను తిన్నా, ఆల్రెడీ తినేసాను నేను, వేడివేడిగా తిన్నాను నేను. నువ్వు మూడయ్యకొచ్చావు మరి ఇంకేముంటుంది వేడి.
చాలా అరిపోయింది అంటున్నావా? ఆకలి వేస్తుంది ఫ్రెండ్స్, అందుకే స్పీడ్గా తినేస్తున్నాను.
తిను మరి. మా నాన్న ఫోన్ చేసి చేస్తున్నారా బుజ్జి ఇవాళ పని అంటున్నాడు. లే
అరే
బల్ల వేసేసారా లేదని అడుగుతున్నాడు ఫోన్ చేసి.
రేకులు తేవాలి కదా.
రేకులు తేవాలి నాన్న, తెచ్చాక అప్పుడు వేస్తారంట అని. అప్పుడే సరే అన్నం తినేసి కూర్చున్నాను, అప్పుడే ఫోన్ చేశాడు. ఏం కూర వండావమ్మా అన్నాడు. పప్పు గోంగూర తినేసాను కూడా నేనంటేనే, ఏంటి అప్పుడు వండేసాను వంట అంటున్నాడు. వీడియో తీస్తానా అయిపోయింది నాన్న వంట అన్నాను. మా అమ్మ అంటది నిజంగా తినేసాను అంటుంది. అని విన్న తోలు
ముందు తినకాయ పప్పు చాలు చాలు.
ఎలాగుంది పప్పు గోంగూరనా?
పప్పు సూపర్ ఉంది ఫ్రెండ్స్.
పులిపే సాలేదు.
చాలు, ఇంకెంతకంటే పులుపు ఎందుకు,
నీకు సరిపోయింది అలాగా పులుపు. ఏనా తోలు
ఎందుకు ఎక్కువ అని.
ఎక్కువ తినకూడదా? సరే అయితేనే ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితేనే. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.
Bye friends.
Thank you all.